Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏంటి భారతి నిన్న వ్లాగ్ పెట్టలేదు అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, చెప్పాను కదా ముందు వ్లాగ్లో చెప్పాను కదా, కొంచెం ఏమంటారు జలుబు చేసింది. సో గొంతు రాసుకుపోయి అట్లా ఉంటుందన్నమాట. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా దగ్గు వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నిన్న వీడియో అయితే పెట్టలేదు. ఇప్పుడు కొంచెం నార్మల్ అయింది. అయితే ఇంకా ఇవాళ ఏంటంటే పనికి డబుల్ పని అయిందనమాట. మనం ఉదయాన్నే లంచ్ బాక్స్ చేసేటప్పుడు ఏం చెయ్యాలో క్లారిటీ లేదు అంటే మాత్రం ఒక పనికి రెండు పనులు అవుతాయి. ఏంటంటే ఫస్ట్ గుడ్లు పులుసు వండేసానండి. అయితే కొంచెం అందులో ఎండు చేప కూడా వేసాను. నాకు తెలుసు పిల్లలు తినరు అని చెప్పి, వాళ్ళు గుడ్డు పులుసే ఇష్టంగా తినరు, అలాంటిది అందులో ఎండు చేప వేస్తే తినరని తెలుసు. అయినా కూడా ఎందుకు వేసానో వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు అది వాసన వస్తే ఇంక మళ్ళీ వాళ్ళు తినరని చెప్పేసి మళ్ళీ చచ్చినట్టు వాళ్ళకి టిఫిన్ పెట్టేసి పంపించేసాను. ఇప్పుడు చేసే లంచ్ బాక్స్ ఏంటంటే ర్యాపిడో చేయాలన్నమాట. సో ర్యాపిడో బాగానే ఉందండి, 32 రూపీస్ తీసుకుంటున్నారు అంటే మా వాళ్ళ స్కూల్కి. సో అప్పుడప్పుడు ఇట్లా కొంచెం లేట్ అయిపోయినప్పుడు బాక్స్ ఇవ్వలేని టైంలో ఏంటి అంటే ర్యాపిడో చేస్తున్నాను అనమాట. సో ఇదివరకు మామయ్య వెళ్ళి ఇచ్చేసి వచ్చేవాళ్ళు. యాక్చువల్గా మనిషి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు కదా. అదేంటంటే మనం ఇక్కడ అతనికి ఇచ్చేస్తే అక్కడ వాచ్మ్యాన్కి ఇచ్చేస్తారు. సో సరే అని చెప్పేసి ఇంకా అంటే గుడ్లు అంటే ఎండు చేప గుడ్లు పులుసు ఉందని చెప్పి ఇంకా తినరు కదా ఎందుకులే వాళ్ళకి ఎగ్ పెట్టేద్దాము, వెజ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అని చెప్పేసి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. సో దానికోసం కొంచెం క్యాబేజ్, ఆ తర్వాత బీన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. అటువైపు ఇంకొక కడాయిలో ఏంటి అంటే లివర్ ఉంది. సో నాకేంటి అంటే సండే పూట చికెన్ తెచ్చుకుంటాం కదా, సో అప్పుడు ఏంటంటే లివర్ కనుక ఉంది అంటే మా వారు కాల్ చేస్తారనమాట. సో ఒక పావు కేజీ అట్లా, ఎక్కువేం కాదు, ఒక పావు కేజీ లివరు, చికెన్ లివర్ అనమాట. సో అది తీసుకొస్తారు. నాకు తందూరి లాగా ఫ్రై చేసుకుని తినడం ఇష్టము. సో ఇంక ఇవాళ అలా ఏం కాదు, రెండు పూటలకి ఉంటుంది కదా కర్రీ అన్నట్లుగా గుడ్లు పులుసు ఉంది. ఇంకా లివర్ ఫ్రై కూడా చేసేస్తే సరిపోతుంది. పిల్లలకేమో వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. సో అందుకని చెప్పి ఇంకా దాంట్లో కూడా ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడేమో కడాయిలో ఆయిల్ వేసుకొని అన్ని వెజిటేబుల్స్ వేసేసాను. క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే క్యారెట్ లేదని వేయలేదు. బీన్స్, క్యాబేజు, ఆనియన్, పచ్చిమిర్చి. సో అక్కడ ఉల్లిపాయలు వెజిటేబుల్స్ అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంక ఈ లోపల ఇదిగోండి ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అయితే చికెన్ లివరు ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించిన తర్వాత దాంతో ఫ్రై చేస్తాను. లేదు అనుకోండి, ఇప్పుడు ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అందులోనే లివర్ వేసేసి కొంచెం నీచు వాసన పోయి, అంటే నీళ్ళు వస్తాయి కదా అందులో, ఆ నీచు నీళ్ళు పోయే వరకు కొంచెం అలాగే ఉంచేస్తాను అనమాట. సో అది బాగా వేగి అంటే కొంచెం ఆ నీచు వాసన అంతా పోయి నీళ్ళన్నీ ఆవిరైపోయిన తర్వాత ఫ్రై చేసుకుంటాను. సో అదైతే సిమ్లో పెట్టాను, అదైతే కొంచెం మగ్గుతూ ఉంది. ఇంక ఈ లోపల ఏంటి అంటే వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయాయి. వెజిటేబుల్స్ని నేనేం మరీ అంత ఓవర్ కుక్ అయితే ఏం చేయనండి, కొంచెం అంటే ఒక హాఫ్ కుక్ చేస్తాను అంతే. బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా అని ఎగ్ అయితే వేయలేదు, లేదంటే ఎగ్ కూడా వేసేదాన్ని. ఆ తర్వాత వెజిటేబుల్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ వేసేసాను. ఇంకా అందులో మామూలు మన స్పైసెస్ కొంచెం ఉప్పు, మిరియాల పొడి, ధనియాల పొడి, కారము అట్లా అన్నమాట. అలాగే కొంచెం సోయా సాస్. ఇందులో ఏదైతే వేసానో అటువైపు లివర్లో కూడా అవే వేసాను అనమాట. అంటే రెగ్యులర్గా మనం వాడే మసాలాలే కాబట్టి, అంటే కారం, ధనియాల పొడి, గరం మసాలా కామన్ అండి. సో అందులో కూడా అవే వేసాను. ఇటాలియన్ ఫ్లేవర్ కావాలి అనుకున్నప్పుడు ఏంటి అంటే ఇందులో నేను మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, సో అది వెల్లుల్లి అది వేస్తాను. ఇంకోటి ఏంటంటే ఇందులో వెల్లుల్లి వేసానండి ఫ్రైడ్ రైస్లో. స్టార్టింగ్ అయితే మాత్రం నేను వెల్లుల్లి దంచి పెట్టుకుంటాను కదా, అదైతే వేసాను ఒక స్పూను. సో దానివల్ల ఏ ఫ్రైడ్ రైస్ అయినా సరే వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ అంతా చాలా బాగా మారిపోద్ది, చాలా బాగుంటుంది. అసలు ఫ్రైడ్ రైస్ కుదరదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెల్లుల్లి ఫస్ట్ వేసి ఆ తర్వాత వెజిటేబుల్స్ వేసి చేయండి, చాలా బాగుంటుంది అనమాట. సో అదైతే ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంక ఇక్కడ కూడా ఫస్ట్ ఏంటి అంటే అది చికెన్ లివర్లో ఉన్న నీచు నీళ్ళన్నీ పోయే వరకు ఉంచేసి తర్వాత ఒక అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ఒక పావు స్పూను, ఉప్పు అన్నీ వేసేసి కలిపేసి కొంచెం వాటర్ అయితే వేసి మూత పెట్టేశాను. మనకి డ్రై రోస్ట్ లాగా కావాలి అనుకుంటే యాక్చువల్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మూత పెట్టేస్తే ఆవిరికి వచ్చే నీళ్ళతోటే బాగా మగ్గిపోతుంది అనమాట లివర్ అనేది. కాకపోతే కొంచెం అన్నంతో కలుపుకోవడానికి కొంచెం ఇగురులా ఉంటే బాగుంటుందని కొంచెం వాటర్ వేసాను. ఫైనల్గా కొంచెం కరివేపాకు అయితే వేసేసాను, అంతే అయిపోయిందండి. ఇలా ఉంటే ఏంటంటే కలుపుకొని తినడానికి ఉంటుంది కదా అని. యాక్చువల్గా ఇది మధ్యాహ్నం చేద్దాం అనుకున్నాను, సరేలే ఇంక ఇప్పుడు ఎలాగో లేట్ అయింది, ఆ గుడ్లు పులుసుతో పాటు ఇది కూడా కొంచెం పెట్టేస్తే ఉంటుంది కదా అని చెప్పేసి ఇదిగోండి ఫస్ట్ అయితే గుడ్లు పులుసు అయితే చేసేసాను. కానీ ఇంక అలా అయ్యిందనమాట. అంటే గుడ్లు పులుసు అంత ఇష్టంగా ఏం తినరు పిల్లలు, కానీ ఇంక తప్పదు అనుకుంటే తింటారు. కాకపోతే నేనేం చేశానంటే ఎండు చేపని ఫ్రై చేసి లాస్ట్లో వేద్దాం అనుకున్నాను. కానీ ఏమైందంటే ఇంకో గిన్నె ఎందుకులే అని చెప్పేసి ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు ఎండు చేప కూడా ఫ్రై చేసేసాను, అంటే ఉల్లిపాయల కంటే ముందు. ఇంకా అలాగా వండేసా అనమాట. దానివల్ల డబుల్ పని అయ్యింది. పర్వాలేదులేండి, నైట్కి వంట చేసే పని లేదు, పిల్లల వరకు ఏదో ఒకటి చేసేస్తే సరిపోతుంది వాళ్ళకి నైట్కి. సో ఇదిగోండి ఇంకా చికెన్ లివర్ ఫ్రై అయితే ఇలా అయిపోయింది.
బాగా దగ్గరికి ఫ్రై అంటే సిమ్లో పెట్టేస్తే బాగా దగ్గరికి ఇలాగ కొంచెం గ్రేవీ లాగా అనమాట. సో ఇదేంటి అంటే మా వారికి కొంచెం గుడ్డు పులుసు, కొంచెం లివర్ ఫ్రై. సో రసం అయితే లేదు, ఇంకా పులుసు ఉంది కదా, ఇంకా రసం పెట్టలేదు. పిల్లలకి ఫ్రైడ్ రైసే కాబట్టి ఇంకా అవసరం లేదనమాట. సో ఆ తర్వాత ఇంక వాళ్ళకైతే బాక్సు ర్యాపిడో చేసేసాను. తర్వాత మా వారికి అదే మామయ్యకి ఇచ్చేస్తే మామయ్య కింద అతను ఉంటారనమాట. సో అక్కడ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే నేను మిగతా పనులు అయితే చేసుకోవాలండి. ఇవాళ ఏంటి అంటే మామూలుగా ఎప్పుడు బాత్రూమ్స్ అవన్నీ కూడా నేనే క్లీన్ చేస్తాను. అయితే ఏంటంటే క్లీన్ చేసే అతను ఉంటారు కదా, సో అతనికి చెప్పాను అనమాట ఇవాళ వస్తా అన్నారు. అంటే చాలామంది మా బిల్డింగ్లో మంత్లీ వన్స్ ఒకసారి వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేయిస్తారంటే సరే ఒకసారి కాల్ చేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇవాళ అయితే ఆ వాష్రూమ్స్ క్లీన్ చేయించాను అనమాట. అంటే నేను చేసేసుకుంటాను, ఎందుకు చేయించానంటే, ఎందుకు పిలిపించానంటే టైల్స్ మీద వాటర్వి అవి సారల్లాగా పడిపోయాయండి. ఆ వాటర్ స్ట్రెయిన్స్ అనేవి ఎలా ఉన్నాయంటే గట్టిగా గారబట్టినట్టున్నాయి. అవి ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు. నాకు అవి నచ్చవు. అంటే మేము ఇంట్లో చేరినప్పుడే ఉన్నాయన్నమాట. సో అవి వాళ్ళు అనుకోండి యాసిడ్స్ వేసి క్లీన్ చేస్తారు కదా, అందుకని పిలిపించాను. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే అవి పోవమ్మా అని చెప్పేసి ఇంకా నార్మల్గా నేను ఎలా అయితే వాష్రూమ్ క్లీన్ చేస్తానో అలాగే చేశారు. కాకపోతే నేను పిలిపించింది దేనికంటే మెయిన్గా ఆ గార మరకలు పోవడానికి టైల్స్ మీద, అవి మాత్రం పోలేదు. అదే కొంచెం బాధేసింది. నార్మల్ వాష్రూమ్ అయితే నేనే క్లీన్ చేసేసుకుంటాను కదా, అవి పోలేదన్నమాట. ఓకే, ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది అంతే. ఆ తర్వాత ఇంకా అలాగా అయిపోయిందండి. ఇంకా అవన్నీ క్లీన్ చేయించడము, ఆ తర్వాత బట్టలు తీసుకెళ్ళి ఆరబెట్టడం, ఇంకా అట్లాగే అయిపోయింది. సరే అని ఇంక అన్నం తినేసి మధ్యాహ్నం పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాత ఇంక తెలుసు కదా ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ చేస్తాను అని చెప్పి, అయితే షార్ట్స్లో ఈ రెసిపీ చూశానండి, biscuits, peanut biscuits అనమాట. అయితే సరే చేద్దాము అని చెప్పి యాక్చువల్గా ఎప్పుడు నేను పీనట్ లడ్డు చేస్తాను. సో సేమ్ పీనట్ లడ్డు లాగే peanut biscuits అనమాట. సో దానికోసం ఏంటి అంటే ఒక కప్పు పల్లీలు తీసుకున్నారు. సో సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే మాత్రం మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఫస్ట్ పల్లీలను అయితే ఫ్రై చేసేసుకోవాలి. అవి సిమ్లో పెట్టాను. ఇంక ఈ లోపల ఎలాగో ఈవినింగ్ అయింది కదా, టీ పెట్టేస్తా ఉన్నాను. నిజానికండి టీ నేనైతే తాగి దాదాపు 5 డేస్ అవుతుంది. ఇంక ఇవాళ మార్నింగ్ ఏంటంటే అసలు పిచ్చ హెడేక్ వస్తూ ఉంది. అందుకని చెప్పేసి కొంచెం తాగాను. అంటే ఒక కప్పు కదా, దాంట్లో హాఫ్ కప్ అనమాట. హాఫ్ కప్ తాగాను. అది నిజంగా అండి టీ ఎంత ఎడిక్షన్ అంటే అలా పీకుతూ ఉంటుంది అనమాట, తాగు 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 అని. సో ఇంక ఇప్పుడు కూడా కొంచెం తాగుదాం అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట టీ. ఆ తర్వాత ఇంక మేడపైకి వెళ్తున్నాను బట్టలు తీసుకొద్దాం అని చెప్పేసి.
పైకి వచ్చేసామండి.
మేడపైకి వస్తే ఎంత బాగుంటుందో, వాకింగ్ కూడా చేయొచ్చు మొత్తం ఇక్కడి నుంచి అక్కడి దాకా. మొత్తం ఇదంతా ఒక ఎకరం అంటండి. ఈ ఫ్లాట్స్ అన్నీ కలిపి ఒక ఎకరం అంట. సో వాకింగ్ చేయాలి అనుకుంటే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఒక 4-5 రౌండ్లు వేస్తే చాలు, వాకింగ్ అయిపోద్ది. చాలామంది అలాగే చేస్తూ ఉంటారు మేడ పైన. నా బట్టలు ఏవి ఇక్కడ ఉన్నాయి. అది దారం కిందకి వెళ్ళిపోయింది కదా, నేను పైన చూసుకుంటున్నాను. ఇదిగోండి ఈ దారం, ఇది నార్మల్ దారం. అంటే ఏంటంటే ఇప్పుడు దారం కట్టాను కదా, సో అందులో బైండింగ్ వైరు. యాక్చువల్గా వైజాగ్లో ఏంటి అంటే అన్నీ కూడా బైండింగ్ వైర్సే, ఐరన్ వైర్ ఉంటుంది కదా అదనమాట. సో నాకు తెలీదు ఈ ప్లాస్టిక్ వైర్ కడితే ఇలా వంగిపోతుంది అని చెప్పి. నేనేమో ఇంకా దారం కావాలి కదా అని చెప్పేసి అప్పటికప్పటికే బ్లింకిట్లో పెట్టుకున్నాను. తర్వాత నాకు తెలిసి వచ్చింది ఏంటి అంటే ప్లాస్టిక్ వైరు వాడకూడదు, అంటే ఇట్లా వంగిపోతాయి అని చెప్పి. సో ఇంకా అందాకలా అదైతే పెట్టేశాను. ఇంకోటి మళ్ళీ ఆ బైండింగ్ వైర్ అయితే తెప్పించాలి. బైండింగ్ వైర్ కానీ లేకపోతే కేబుల్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ కానీ తెప్పించుకుంటే ఒక 10 మీటర్లు సరిపోద్ది. ప్రస్తుతానికి ఏదో ఒకట్లే అని ఇంక దాని మీద అలా బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నా అనమాట. సో అది వంగిపోయేసరికి పైన ఎత్తుక్కుంటున్నాను బట్టలు ఏవబ్బా అని చెప్పి. ఆ తర్వాత ఇంక బట్టలు అయితే తీసుకొచ్చేసాను. ఇంక ఇదిగోండి అవైతే ఇంక ఇలా చైర్లో అండి ఒక 2 డేస్ అలాగా బట్టలు ఎక్కువైపోయాయిరా బాబు అన్నప్పుడు మడతేస్తా అనమాట. ఏంటో ఇదొక్కటి అన్ని పనులు చేసుకుంటాను కానీ బట్టల విషయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం బద్ధకం వచ్చేస్తుంది. సో ఇంక రేపో ఎప్పుడో వాటికి కూడా ముహూర్తం వస్తే అప్పుడు మడత పెట్టాలి. ఆ తర్వాత ఇంక ఇక్కడ టీ అయితే మరిగిపోయింది. సో బెల్లం, ఇవాళ టీ అల్లం బెల్లం టీ అనమాట. సో ఫస్ట్ మరిగేటప్పుడు అల్లం వేసాను, లాస్ట్లో ఇంకా స్టవ్ ఆపేద్దాం అనగా బెల్లం అయితే వేయాలి. ముందే బెల్లం వేసి కనుక టీ మరగబెడితే విరిగిపోతాయి టీ. అయితే ఇంకా చెప్పాను కదండి మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నాను టీని. కాకపోతే మధ్యాహ్నం పడుకొని లేచిన తర్వాత ఏంటంటే ఈ చలికాలము కొంచెం ఏదో చలి జ్వరంగా అట్లా ఉంటుందండి, చలి చలిగా అలాగా. సో మామూలుగా ఎప్పుడు మా వారి కోసం వెయిట్ చేస్తాను కదా, ఇంకా మామయ్య కూడా లేచారు, సరేలే టీ పెట్టిచ్చేద్దాంలే అని చెప్పి ఇంకా మామయ్య సాకు పెట్టుకొని నేను కూడా ఒక కప్పు టీ అయితే తాగుతున్నాను. నిజానికి ఒక 4-5 రోజుల నుంచి వేడి నీళ్ళే తాగుతున్నానండి. అల్లం మరగబెట్టుకున్న నీటిలో కొంచెం టీ పొడి వేసుకొని షుగరు, బెల్లము, హనీ ఏమీ లేకుండా ప్లెయిన్ డికాషన్లో కొంచెం లెమన్ వేసుకొని తాగానండి. మీరు నమ్ముతారా? నిజంగానే తాగానండి. ఎందుకంటే హెడేక్ వచ్చేస్తుంది టీ వన్స్ అలవాటు అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ టీ ఫ్లేవర్ లేక తలనొప్పి భయంకరంగా వస్తుంది. అందుకని చెప్పేసి టీ పొడి కొంచెం టీ పొడి వేసుకొని అల్లం వేసి మరగబెట్టి అందులో కొంచెం లెమన్ క్యూబ్స్ ఉంటాయి కదా నా దగ్గర, సో ఒక లెమన్ క్యూబ్ వేసుకొని తాగేదాన్ని. సో ఇంక ఇవాళ మామయ్యకి పెట్టాను కదా, ఇంకా అల్లం టీయే కదా అని నేను కూడా ఒక కప్ అయితే తాగా అనమాట. సో టీ తాగేసిన తర్వాత పల్లీలు biscuits చేస్తున్నానని చెప్పాను కదా, peanut biscuits. యాక్చువల్గా ఇది నా రెసిపీ కాదండి, ఇది వేరే దగ్గర చూసిన రెసిపీయే. అయితే పల్లీలు కొన్ని పొట్టు తీసాను, కొన్ని అయితే పొట్టు తీయలేదు. అలాగే మిక్సీ చేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ పల్లీల్లో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఎక్కువ కాదు, ఒక్క రెండంటే రెండే రెండు స్పూన్లు. మీరు ఆ ప్లేస్లో ఆయిల్కి బదులుగా బటర్ కానీ నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనేంటి అంటే ఆయిల్ వేసుకున్నాను. అంటే ఇది ఎక్స్పెరిమెంట్ రెసిపీ కదా అని చెప్పేసి ఇంకా అలా చేశాను అనమాట. సో టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తాను. సో కొంచెం ఆయిల్ వేయడం వల్ల, అంటే ఆల్రెడీ పల్లీల్లో ఆయిల్ ఉంటుంది, అందులో ఒక 2 స్పూన్స్ వేస్తే చాలు మనకి ఇలా కొంచెం పీనట్ బటర్, యాక్చువల్గా ఇది పీనట్ బటర్ అనమాట. సో అందులో హాఫ్ కప్పు, నేను కొలత కరెక్ట్గా ఉండాలి అని చెప్పారండి వాళ్ళు, అంటే వాళ్ళు మెజర్మెంట్స్తోనే చేశారు. సో 1 కప్పు పల్లీలు, హాఫ్ కప్పు బెల్లం పొడి. ఇప్పుడు దీన్ని ఏంటి అంటే మంచిగా ఒక 2 స్పూన్లు ఆయిల్, ఫస్ట్ ఆయిల్ వేసుకొని పల్లీల్ని మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. షుగర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. వేసుకున్న తర్వాత ఇది పీనట్ బటర్ అనమాట. మనం దీన్ని ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు దాన్ని బ్రెడ్ మీద, చపాతీ మీద ఇట్లాగా రాసి ఇవ్వచ్చు అనమాట. సో అది పీనట్ బటర్ యాక్చువల్గా. ఇప్పుడు దీంతో biscuits అయితే చేస్తున్నాము. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని, biscuits అంటే కొంచెం ఇట్లా బేక్ అయ్యి పొంగుతాయి కదా, అందుకని చెప్పేసి ఒక పావు స్పూన్ అంటే పావు స్పూను బేకింగ్ పౌడర్ అనమాట. ఇదిగోండి కేక్లో వాడుకుంటాం కదా బేకింగ్ పౌడర్. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదు అనుకుంటే ఇది ఉంటుంది కదా, అదేంటి ఈనో ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఈనో పిల్లలు తినొచ్చా భారతి అని అడుగుతున్నారు. ఏం కాదని నేను అనుకుంటున్నాను, ఎప్పుడో ఒకసారి కదా. సో వద్దు ఈనో వద్దు అనుకుంటే బేకింగ్ పౌడర్ ఒక పావు స్పూను. సో ఇవేవి లేకుండా అంటే కేక్స్ తర్వాత ఇలాంటి biscuits అనేవి కొంచెం కష్టం అండి, ఖచ్చితంగా అవైతే వేసుకోవాలి. ఒక పావు స్పూను బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు, అంటే బెల్లం హాఫ్ కప్ తీసుకున్నాం కదా, ఇది గోధుమ పిండి. గోధుమ పిండి కూడా హాఫ్ కప్ అనమాట. ఏం లేదండి, ఫస్ట్ పల్లీలని ఫ్రై చేసుకొని పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అది బాగా మెత్తగా మిక్సీ అయిన తర్వాత అందులో హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక పావు స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి, అంతే. గోధుమ పిండి ఏంటి అంటే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇంక ఇందులో వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. ఆ మాయిశ్చర్ ఉంటుంది కదా ఆయిల్ తోటి, సో అది సరిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇట్లాగా రౌండ్గా బాల్స్ చేసుకొని సేమ్ పీనట్ లడ్డు లాగా ఉందన్నమాట. సో మీ దగ్గర ఉంటే పైన కొన్ని పీనట్స్ క్రష్ చేసుకొని అవి కూడా పైన ఇలాగా అద్దుకోవచ్చు. కాకపోతే నేను మొత్తం పౌడర్ చేసేసాను మర్చిపోయి.
సో ఇలా మొత్తం అంతా కూడా ఇలా biscuits లాగా చేసేసుకొని స్టవ్ మీద అయితే స్టవ్ మీద, ఓవెన్లో అయితే ఓవెన్లో. కాకపోతే ఇక్కడ టైం మాత్రం నాకు నిజంగానే బిస్కెట్ అయ్యింది. 15 మినిట్స్ పెట్టేశాను. 15 మినిట్స్ అవసరం లేదండి, 10 మినిట్స్ చాలు. 10 మినిట్స్ 180 డిగ్రీస్లో 10 మినిట్స్ పెట్టండి. నేను 15 మినిట్స్ పెట్టడం వల్ల కొంచెం మాడాయి అంతే. అంటే అడుగుతున్నారు కదా అసలు ఓటీజీ ఎందుకు భారతి నువ్వు వాడవు, ఎప్పుడు స్టవ్ మీదే చేస్తావు ఎందుకు అని చెప్పి. ఓటీజీలో చేస్తే భారతి స్టవ్ మీద ఎలా చేస్తావు అని అడుగుతారు కదా, అందుకే నేను ఎప్పుడు స్టవ్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదా, అందుకే నేను ఎప్పుడు స్టవ్ మీదే చేస్తాను. స్టవ్ మీద ఏంటి అంటే ఒక దళసరిగా ఉన్న కడాయి ఏదైనా నాన్ స్టిక్ కడాయి తీసుకొని అందులో ప్లేట్లో ఇవి పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్, హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు 10 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే biscuits అయితే రెడీ. టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయి. కాకపోతే ఇందులో చిన్న చేర్పులు మార్పులు ఉన్నాయన్నమాట. ఏంటంటే ఇంకొంచెం పిండి పట్టొచ్చేమో అనిపించింది. ఇంకొంచెం పాలేసి ఇంకొంచెం పిండి, అంటే ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం కనుక తీసుకొని ఉంటే ఇంకా బాగా వచ్చేదేమో అనిపించింది. నాకేంటి అంటే కంప్లీట్గా పల్లీల ఫ్లేవరే ఉందన్నమాట, కానీ biscuits మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చాయి. సో ఇంకా అక్కడి నుంచి ఏంటి అంటే biscuits పిల్లలకి ఇస్తే కొంచెం మాడేయమ్మా అని అన్నారు, అదే బాధేసింది. సో ఓకే, టేస్ట్ అయితే మాత్రం నిజంగా బాగున్నాయి. ఎవరికైనా చిన్న పిల్లలకి బ్రేక్ బాక్స్లోకి అలా పెట్టాలి అన్నప్పుడు ఇది బెటరే. సో ఆయిల్కి బదులుగా మీరు బటర్ యూస్ చేయాలి అనుకుంటే బటర్ యూస్ చేయొచ్చు. సో ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మేము అనుకుంటే, సో నైట్ వంట చేసే పనేం లేదు, అందుకని చెప్పేసి రేపటికి ఏదైనా కావాల్సినవి తెచ్చుకుందాము అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాను అనమాట. ఏంటి అంటే ఎప్పుడైనా అంటే సండే తెచ్చుకుంటా యాక్చువల్గా, ఈ మంగళవారం బుధవారానికి కలిపి. కాకపోతే ఇంక సండే నేను మార్కెట్కి వెళ్ళలేదు, ఇంక అందుకని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. రొయ్యలండి, చాలా రోజులైపోయింది రొయ్యలు తీసుకొని. సో రొయ్యలతో ఏదైనా రెసిపీ చేద్దాము అని చెప్పేసి ఇంకా రొయ్యల కోసం అయితే వెళ్తూ ఉన్నాము. అలాగే ఇంక ఇక్కడ ఏంటి అంటే రొయ్యలు ఉంటాయి, ఎండు చేపలు, ఎండు నెత్తాలు అవి కూడా ఉంటాయి. సో అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే రొయ్యలు తీసుకున్నాము, కానీ అక్కడ లేవు రొయ్యలు, వేరే దగ్గర తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇవి ఎండు చేపలు కూడా అయిపోయాయి, అందుకని అవి కూడా తీసుకోవడానికి అయితే వచ్చాము పనిలో పని. అవేంటి వంజరం చేప ముక్కలు పావు కేజీ కాదు 100 గ్రాములు 70 రూపాయలంట. అవి ఒక 100 గ్రాములు తీసుకున్నాను వంజరం ముక్కలు. తర్వాత నెత్తాళ్ళు కూడా 70 రూపాయలు 100 గ్రాముల ప్యాకెట్. సో అవైతే తీసుకున్నాను. ఇంకా అవి తీసుకొని ఆ తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో అదేనండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, ఇంకా రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.